మొత్తానికి రామరాజు అన్నట్టుగానే పెద్దోడు చందు పెళ్లి ప్రయత్నాలు మొదలైపోయాయి. చక్కని చుక్కని పిల్లని చూసి పెళ్లి చేసేందుకు పెళ్లి చూపుల్ని ఏర్పాటు చేశాడు రామరాజు. ఇక ఈ రోజు ఎపిసోడ్లో ఏమైందంటే, పిల్లలు మేం పెద్దోడు పెళ్లి చూపులకు వెళ్ళొస్తాం అని బయలుదేరతారు వేదవతి రామరాజులు. అన్నయ్య నోరు తెరిచి ఏదీ మాట్లాడలేదు, వాడి మనసుని అర్థం చేసుకునే అమ్మాయిని చూడండి అని సలహా ఇస్తారు తమ్ముళ్ళు ధీరజ్ సాగర్లు. ఇక కామాక్షి అయితే ఎప్పటిలాగే ఆడపడుచు కట్నం కోసం ఆరాటపడుతుంది. ఈసారి భారీగా ఇచ్చేట్టుగా ముందే అడుగమ్మా అని అంటుంది. ఉసేయ్, నిన్ను ఆడపడుచుల సంఘానికి అధ్యక్షురాల్ని చెయ్యాలే అని చురకలేస్తుంది అమూల్య. ఇంతలో పెద్దోడు చందు వస్తాడు. కొడుకు భుజంపై చేయి వేసిన రామరాజు, ఒక తండ్రిగా నా కొడుకుల విషయంలో నేనే ఓడిపోయానా అనే టైంలో నువ్వు నన్ను గర్వంగా తల ఎత్తుకునేట్టు చేసావురా. నీ విషయంలో తండ్రిగా నా బాధ్యతని నిలబెట్టుకుంటాను. ఒక మంచి అమ్మాయిని నీకు ఇచ్చి పెళ్లి చేసి నువ్వు జీవితాంతం సంతోషంగా ఉండేట్టు చేస్తాను అని అంటాడు. రామరాజు పదే పదే నువ్వు జీవితాంతం సంతోషంగా ఉండేట్టుగా పెళ్లి చేస్తానని అంటుంటే ఎవ్వారం ఏదో తేడా కొట్టేట్టుగానే కనిపిస్తుంది. ఈ పెళ్లితో పెద్దోడికున్న సంతోషాన్ని కూడా లేకుండా చేసేట్టుగానే కనిపిస్తుంది ఈ కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం. అందుకే నర్మదతో ఈ డైలాగులు కూడా కొట్టించారు. వేదవతి వెళ్తుంటే, అత్తయ్య అత్తయ్య, మీరు బావగారికి చూడబోయే అమ్మాయి ఎలా ఉండాలంటే బావగారిని బాగా అర్థం చేసుకొని మమ్మల్ని తోడికోడళ్లుగా కాకుండా సొంత చెల్లెళ్ళుగా చూసుకునే అక్కగా ఉండాలి. అత్తమామల మాట వినే మంచి కోడలై ఉండాలి. మీరు చూడబోయే అమ్మాయిలో ఈ లక్షణాలు ఉన్నాయో లేవో ఒకటికి 10 సార్లు చూడండి అని చాలానే సలహాలిస్తుంది. దాంతో వేదవతి, ఓ ఈ కోడలి పిల్ల అంటే నీ ఉద్దేశమేంటి? ఎలాంటి అమ్మాయిని కోడలుగా తీసుకుని రావాలో నాకు తెలీదా? దెబ్బలు పడతాయి అని అంటుంది. మీకు రాదనే కదా, ఎందుకంటే మేం మీ సెలక్షన్ కాదు కదా, అందుకే సెలక్షన్ విషయంలో నా సలహాలు సూచనలు పాటించమని చెప్తున్నా అని అంటుంది నర్మద. దాంతో వేదవతి నర్మద చెవిని మెలిపెట్టి, మీలాంటి లక్షణాలున్న అమ్మాయిని కాదు, నాలాంటి లక్షణాలున్న అమ్మాయిని కోడలుగా తెచ్చుకుంటాను అని అంటుంది. ఛాన్సే లేదు, మా అత్త సింగిల్ పీస్, మా అత్త ఇలాంటి లక్షణాలున్న అమ్మాయి దొరకదు, ఎందుకంటే మా అత్త బంగారం అని వేదవతిని బుట్టలో పడేస్తుంది గడసరి కోడలి పిల్ల నర్మద. అయితే వేదవతి రామరాజులు పెళ్లి చూపులకు వెళ్తున్న విషయాన్ని మేడపై నుంచి గ్రహిస్తుంది భద్రవతి. ఇక రామరాజు వేదవతులు పెళ్లివారింటికి వెళ్లి అమ్మాయిని చూస్తారు. అమ్మాయి లక్షణంగా ఉంది కదండి, మన పెద్దోడికి అద్భుతమైన జోడి అని చెప్పి పొంగిపోతుంది వేదవతి. అమ్మాయి బిఈడి చేసి టీచర్గా చేస్తుందనే వివరాలు చెప్పి, ఈ ఇంట్లో పెద్దోడి పెళ్లి అంటే మొదటి పెళ్లి కాబట్టి ఘనంగా చేసేట్టుగా ఉన్నారే అని అంటాడు పెళ్లి కూతురు తండ్రి. దాంతో రామరాజు, నాకు ముగ్గురు కొడుకులు, పెద్దోడి తర్వాత వాళ్ళిద్దరూ ప్రేమ పెళ్లిళ్ళు చేసుకున్నారని పెళ్లివారితో చెప్పేస్తాడు. ఇక వేదవతి అయితే, నా ఇద్దరు కోడళ్ళు బంగారం, వాళ్ళు మీ అమ్మాయిని సొంత అక్కగా చూసుకుంటారు, ఆ విషయం గురించి బెంగపడొద్దు అని అంటుంది. ఈ రోజుల్లో ప్రేమ పెళ్లిళ్ళు చాలా కామన్, అది మాకు సమస్యే కాదు, మా అమ్మాయిని బాగా చూసుకుంటే చాలు, చెట్టును బట్టే కాయలు, మిమ్మల్ని చూశాక పిల్లల్ని ఎంత పద్ధతిగా పెంచారో అర్థమవుతుంది అని అంటాడు పెళ్లి కూతురు తండ్రి. ఇక వేదవతి, అమ్మాయి వందన మాకు నచ్చిందండి, పేర్లు కూడా బాగా కలిశాయి, చందు వందన అంటూ పెద్దోడి ఫోటోని పెళ్లి కూతురికి చూపిస్తుంది వేదవతి. ఫోటోని చూడగానే పెళ్లికి ఓకే చెప్పిస్తుంది వందన.
దాంతో వేదవతి శుభం, ఇక ముహూర్తాలు పెట్టి నిశ్చితార్థం జరిపించేద్దాం అన్నయ్య గారు అని వరుసలో కల్పిస్తోంది. మంచి రోజు చూసుకుని తాంబూలాలు మార్చేసుకుందామని అంటాడు పెళ్లి కూతురు తండ్రి. ఇక అంతా శుభమని ఇంటికి బయలుదేరతారు వేదవతి రామరాజులు. అంతలోనే వాళ్ళకి భద్రావతి రూపంలో అశుభం ఎదురవుతుంది. రామరాజు వెళ్తూ వెళ్తూ మధ్యలో బండి ఆపి ఎమోషనల్ అవుతాడు. నా కొడుకు పెళ్లిని ఎప్పుడెప్పుడు చెయ్యాలని ఉంది బుజ్జమ్మ. వాడు నా కోసం తన ప్రేమని త్యాగం చేశాడు. ఒక తండ్రిగా వాడి రుణం తీర్చుకోవాలి బుజ్జమ్మ. వాడి పెళ్లి గొప్పగా చేసి నూరేళ్ల జీవితాన్ని ఇస్తాను అని అంటాడు రామరాజు. అది జరగనివ్వను అంటూ ఎంట్రీ ఇస్తుంది భద్రవతి. కళ్ళల్లో కన్నీళ్లు తప్ప నీ ఇంట్లో సంతోషం లేకుండా చేస్తానని చెప్పాను కదరా రామరాజు, నీ కొడుకు పెళ్లి ఎలా జరగనిస్తాను అని పగతో రగిలిపోతుంది భద్రవతి. అనంతరం పెళ్లి కూతురు తండ్రికి ఫోన్ చేసి ఆ రామరాజు గాడికి కనీసం ఇంటి పేరు కూడా లేదు, అందుకే ఎవరూ ఇంటికి పిల్లనివ్వడం లేదు. దాంతో రామరాజుగాడు కొడుకులిద్దరినీ లేపుకొని వెళ్లి పెళ్లి చేసుకునేట్టు చేశాడు. డబ్బున్న అమ్మాయిల్ని వలవేసి ప్రేమించి లేపుకొని వెళ్లి పెళ్లి చేసుకునేట్టుగా చేశాడు ఆ రామరాజు. వాడి మూడో కొడుకు అదే మీ అమ్మాయిని ఇవ్వాలనుకున్న వాడు కూడా వేరే అమ్మాయిని ప్రేమించాడు. మీ అమ్మాయిని ఆ రామరాజు ఇంటికి కోడలుగా పంపించడం అంటే ఆమె మెడకి తాళి కట్టి ఊబిలో పడేయడమే అని చెప్పి ఎక్కిస్తుంది భద్రవతి. దాంతో పెళ్లి కూతురు తండ్రి రామరాజుకి ఫోన్ చేసి మీ అబ్బాయికి మా అమ్మాయిని ఇచ్చేది లేదు అని అంటాడు. అదేంటండి, ఇంతకు ముందే కదా పెళ్లి ఖాయం చేసుకున్నాం, ఇంతలోనే ఏమైంది అని అడుగుతాడు రామరాజు. మీ ఇద్దరు కొడుకులది ప్రేమ పెళ్లి అని చెప్పారు. వాళ్ళు లేపుకొని వెళ్ళి పెళ్లి చేసుకున్నారంటే మీ పెంపకం ఏంటో అర్థమవుతుంది. తెలిసి తెలిసి ఈ ఇంటికి కోడలుగా పంపించలేను, మీ అబ్బాయికి వేరే పెళ్లి చేసుకోండి అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు పెళ్లి కూతురు తండ్రి. మొత్తానికి భద్రవతి పెద్దోడు పెళ్లిని చెడగొట్టేసి పగ తీర్చుకుంది.